ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్సనిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి కుటుంబంలో కూడా తల్లి, తండ్రి, పిల్లలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, మేనమామ కావచ్చు, అలాగా ఒక రిలేషన్స్ అనేవి ఉంటాయి. ఆ రిలేషన్స్లో మన పూర్వజన్మ కర్మ ఆధారంగా ఒక రిలేషన్తో మనకి ఇబ్బంది ఉంటుంది, ఒక రిలేషన్తో చాలా బాగుంటుంది. ఎందుకు అలా అవుతుంది అంటే మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ. కొంతమందికి జీవిత భాగస్వామితో ఇబ్బంది ఉంటే, కొంతమందికి అన్నదమ్ములతో, కొంతమందికి మేనమామతో, లేకపోతే కొంతమందికి ఆడపడుచులతోని, కొంతమందికి మదర్తో కూడా ఉంటుంది. అది చాలా దారుణమైనటువంటి కాంబినేషన్. కొంతమందికి ఫాదర్తో ఇబ్బంది ఉంటుంది. అయితే ప్రతి లగ్నానికి కూడా ఆ యొక్క కాంబినేషన్ ఎందుకు ఏర్పడుతుంది, దానికి పరిహారం ఏం చేసుకోవాలి, బాగుండాలంటే ఏం చేయాలనేటువంటి చెప్తాను. ఒకటి, మీరు వీడియోని కనుక లాస్ట్ వరకు చూసినట్లయితే జన్మజాతకం తెలియని వాళ్ళకి, డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకు కూడా ఏం చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. దీంతోపాటు ఇందులో వాస్తుకు సంబంధించినటువంటి పరిహారం కూడా చెప్తాను. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చిక లగ్నంలో జన్మించారు అంటే మీ యొక్క లగ్నానికి ఉండే స్పెషాలిటీ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మీకు భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే కాంపిటీషన్, సెల్ఫ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. అంటే నేను నాతోనే పోటీ పడతా, ఏ విషయంలో అయినా నేను పోటీ పడతాను అనేటువంటి వృశ్చిక లగ్నానికి ఉంటుంది. అది ఒక్కోసారి బయటకు కనబడుతుంది, కొన్నిసార్లు కనబడదు. కొన్ని లోతైనటువంటి విశ్లేషణలు, లోతైనటువంటి సంఘటనలు వాళ్ళ లైఫ్లో తీసుకుంటే అప్పుడు అర్థమవుతుంది, ఎస్ వీళ్ళు కాంపిటీషన్కి ఎక్కువ ప్రాధాన్య పాత్ర ఇస్తారు, నేను బాగా చేయాలి, నేను ఇంకా బాగా చూపించాలి, నేను అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది కాంపిటీషన్కి ఎక్కువ ప్రాధాన్యం చూపిస్తుంటుంది. మరి మీకు ఈ గొడవ ఎక్కడ వస్తుంది అంటే దీనివల్లే వస్తుందండి. న్యాచురల్గా కుజుడు గొడవ కారకుడు, పోటీ పడడం వల్ల వస్తూ ఉంటుంది. అయితే పోటీ పడడం వల్ల వస్తుంది, పోటీ పడడం మానేద్దామా? అది కుదరదు. లైఫ్లో స్కార్పియో లగ్నం వాళ్ళు పోటీ పడకుండా ఉండడం జరగదు. అది ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక బంగారం మెరుస్తుంది, మెరవద్దంటే మెరవకుండా ఆగదు. వజ్రం మెరుస్తుంది, ఆగదు. న్యాచురల్ అది. గుర్రం పరిగెడుతుంది. అంటే నేను అనేది ఏంటంటే ఒక తాబేలు తాబేలు తత్వం కలిగి ఉంటుంది, జింకలా పరిగెట్టలేదు. ఒక జింక తాబేలులా నడవలేదు. దాని సెల్ఫ్గా లోపల ఒక ఏదైతే ఎట్లా తయారు చేయబడిందో ఒక్కొక్క లగ్నం కూడా దాని తత్వం యాజ్ it ఈజ్గా అది ప్రొజెక్ట్ చేస్తుంది. దీన్ని మనం మారాలనుకోవడం మన తప్పు అంటాను నేను. మరి ఇక్కడ సిబ్లింగ్ వరుస వాళ్ళతో గొడవలు ఏం పెద్దగా ఉండవు. కానీ ఈ లగ్నం వారికి ఇక్కడ ఎక్కువగా ఇచ్చేది ఏమిటి అంటే కొంచెం జీవిత భాగస్వామి విషయంలో కొంత జాగ్రత్త పడుతూ ఉండాలి. అయితే ఒకవేళ ఉదాహరణ కుటుంబ సభ్యులతో ఏమైనా మీకు సపోర్ట్ లభించట్లేదు అంటే it's very clear, గురువు పాడైపోయాడని మనం అర్థం చేసుకోవాలి. కుటుంబ సభ్యులతో కానీ చిల్డ్రన్తో కానీ మీకు జూపిటర్ పాడయ్యాడా, చిల్డ్రన్ సపోర్ట్ చేయరు, చిల్డ్రన్ మిమ్మల్ని వ్యతిరేకిస్తుంటారు. తెలియకుండానే మీ అమాయకత్వం వల్ల కావచ్చు, మీ యొక్క మీరు ఎక్స్ప్రెస్ చేసేటువంటి విధానంలో తప్పు, ఎందుకంటే కుజుడు కదండి లగ్నాధిపతి, వీళ్ళ మనసులో ఏముండదు కానీ ఎక్స్ప్రెస్ చేయడం అట్లా ఎక్స్ప్రెస్ చేస్తారు. కుజుడు కదా ఫైరీగా ఉంటుంది. కానీ కన్నింగ్ ఎవరికైనా ఉదాహరణకు చెప్తున్నా మెంటాలిటీ ఉంది అనుకుందాం, వాళ్ళు బయటకు మాత్రం నవ్వుతూ నాన్న అలా కాదు నాన్న అంటారు, కానీ లోపల ఉన్నటువంటి ఆలోచనలు వేరుగా ఉంటాయి వాళ్ళకి. ఇది అర్థం అవ్వడానికి వీళ్ళ జీవితం పెట్టేస్తుంది వేరే వాళ్ళకి. సో ఇక్కడ ఈ కుజుడు తత్వం ఇది, స్కార్పియో లగ్నాల్లో జన్మించారు, వీళ్ళు ఎక్స్ప్రెస్ ఇట్లాగే చేస్తారు, కఠినంగానే ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు కాంపిటేటివ్గానే ఉంటాయి. మనం అర్థం చేసుకుంటే వీళ్ళతో కమ్యూనికేషన్ బ్రహ్మాండంగా చేయగలుగుతాం. అయితే ఇక్కడ ఒకవేళ అన్నదమ్ములతో కనుక వీళ్ళకి ఇబ్బంది వస్తుంది అంటే it's very clear వీళ్ళకి శని పాడయ్యాడని అర్థం చేసుకోవాలి. మరి జీవిత భాగస్వామితో రిలేషన్స్ బాగాలేవు, శుక్రుడు పాడవుతాడు, అప్పుడు ఏం చేయాలి? ఇక్కడ అన్నదమ్ములతో ఇబ్బంది వస్తుంది అంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన, జీవిత భాగస్వామితో ఇబ్బంది వస్తుందంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన, లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. మరి అత్తగారితో ఇబ్బంది వస్తుంది అంటే అసలు న్యాచురల్గా రాదు స్కార్పియో లగ్నం వారికి. ఒకవేళ వచ్చింది, రవి దారుణంగా పాడయ్యాడు, అప్పుడు ఏమవుతుంది? అత్తగారు డామినేషన్ చేస్తుంది, నేను ఎందుకు తగ్గాలి, ఆవిడ అట్లా చేస్తున్నా నేను ఇట్లా చేస్తా అని వెళ్ళిపోతూ ఉంటుందండి. ఒక తారాస్థాయికి వెళ్ళిపోతుంది. అసలు రాజకీయాల్లో కూడా అంత గొడవలు ఉండవేమో అనిపిస్తుంది. అసలు ఎత్తుకు పై ఎత్తు గొడవలు గందరగోళంగా ఉంటుంది. నిజంగా కనుక స్కార్పియో లగ్నంగా వారికి అత్తగారితో కనుక స్పాయిల్ అయితే కనుక, అంటే రవి పాడైతే కనుక. మరి వీటన్నిటికీ కూడా ఒకటే, మీరు దత్తాత్రేయుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి, సూర్య నమస్కారాలు చేస్తూ ఓం మిత్రాయ నమః అనే మంత్రం చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి జన్మ జాతకం ఎంత ప్రభావితం చేస్తుందో రిలేషన్స్ విషయంలో వాస్తు కూడా అంత ప్రభావితం చేస్తుంది. అయితే ఇది ఏ దిశను చూసుకోవాలి? ఇక్కడ పర్టికులర్గా సోషల్ కమ్యూనికేషన్స్ లేదా ఇంట్లో ఉండే వాళ్ళందరి సఖ్యతని చూసుకునేటువంటి దిశ తూర్పు. ఎందుకంటే తూర్పు? తూర్పుకి అధిపతి ఎవరు? తూర్పుకి సూర్య భగవానుడు అధిపతిగా చెప్తూ ఉంటారు. అలాగే ఇంద్రుడిగా చెప్తూ ఉంటారు. మన ఇంద్రియాలు, ఇంద్రుడు అంటే ఎవరు? మన ఇంద్రియాలకు సంబంధించిందే ఇంద్రుడు. మనం గనక ఒక రిలేషన్స్ని కరెక్ట్గా మనం అర్థం చేసుకుంటూ ఉంటే అందరూ కలిసి ఉంటారు. సూర్య భగవానుడు ఎందుకు ఇచ్చారు తూర్పుకి అంటే తూర్పును ఉదయించేటువంటి సూర్యుడు అనే కాకుండా తూర్పు సూర్యుడు న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్, అంటే ఒక బాధ్యతగా ఉండేటువంటి ఒక అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి లక్షణం ఉన్నటువంటి గ్రహం సూర్య భగవానుడు. ఈ తూర్పు భాగం కనుక మీకు మీ వాస్తులో పాడైంది, ఖచ్చితంగా ఏమవుతుంది, ఇంట్లో రిలేషన్స్ పాడవుతాయి. తల్లికి తండ్రి, తల్లికి కూతురికి, తండ్రికి కొడుకుకి, వీళ్ళందరితోనే ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. మరి దీనికి ఏమిటి పరిహారం? It's very clear. తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి, రెడ్ కలర్ రాకుండా చూసుకోండి, ఇట్లా కొన్ని ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు లైట్ గ్రీన్ కలర్ పెట్టుకొని అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు రాముడి యొక్క పట్టాభిషేకం బొమ్మ ఒకటి పెట్టండి. ఇది అయితే మరి ఇందులో మళ్ళీ రకరకాల వేరియేషన్స్ వస్తుంటాయి. అట్లా అట్లాగా భార్యతో పడట్లేదండి అంటే ఆగ్నేయము నైరుతి కూడా పాడైందని మీరు అర్థం చేసుకోవాలి. అలా కాదండి, మాకు కొన్ని కొన్ని మనీ మ్యాటర్స్ వల్లే ఎక్కువ ఇబ్బంది వస్తుంది, ఇంట్లో రిలేషన్స్తోని కొత్త అవకాశాలు ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు ఎవరైనా బంధువర్గంలో మేనమామ మామయ్య వీళ్ళ వరుస వల్ల వస్తుందంటే కొంత నార్త్ కూడా పాడవుతుందని అర్థం. మదర్తో నాకు ఎప్పుడు ఇబ్బంది వస్తుందంటే మీ జన్మజాతకంలో ఖచ్చితంగా తల్లి కారకుడైన చంద్రుడు అండ్ ఫోర్త్ లార్డ్ పాడయ్యాడు, దాంతోపాటు వాయువ్యం కూడా పాడైందని మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, వాయువ్యానికి అధిపతి చంద్రుడు కాబట్టి మదర్తో వస్తూ ఉంటుంది ఇబ్బంది అనేటువంటిది. అదేవిధంగా అన్నదమ్ములతో ఎక్కువ గొడవ వస్తుందండి నాకు, సౌత్ ఖచ్చితంగా పాడవుతుంది, ఎందుకంటే సౌత్ కారకుడు కుజుడు, చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ జన్మజాతకం లేని వాళ్ళు కూడా చేసుకోవాల్సింది సూర్య నమస్కారాలు ఒకటి, సూర్య భగవానుడి దగ్గర దీపారాధన చేయడము, అదేవిధంగా ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడం, ఇవి ఖచ్చితంగా పాటించాలి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నంతో చెప్తూ వచ్చాం. సో మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్ లగ్నానికి ఆ యొక్క కారకుడు దేని ద్వారా కంబస్ట్ అయ్యాడు, దేని ద్వారా సపోర్ట్ అయ్యాడు అనేటువంటి దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాలి. ఆటోమేటిక్గా అది చూసుకొని దానికి సంబంధించిన దానం ఇవ్వడము, మంత్రం చేసుకోవడం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. అయితే అందరికీ కూడా ఒకటే మాట చెప్తాను, ఇది ఛాలెంజింగ్గా చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఫ్రెండ్స్తో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, ఎవరితోనైనా మనకు ఎక్కువ శత్రుత్వాలు అవుతున్నాయి, ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో, ఒక్క పది నిమిషాలు సూర్య భగవాను చూస్తూ ఇలా పట్టుకొని ఓం మిత్రాయ నమః, హండ్రెడ్ పర్సెంట్ శత్రువు కూడా మీకు మిత్రుడైపోతాడు. అరే ఇంత ఎందుకు నేను గొడవ పెట్టుకుంటున్నాను, వీళ్ళతో నేను ఎందుకు గొడవ పెట్టుకుంటున్నాను, ఒక రియలైజేషన్ వస్తుంది దాని ద్వారా. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవుకి వెళ్ళి ఆదివారాలు ప్రత్యేకంగా గోధుమ రవ్వ తినిపించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇంకా ఎక్కువగా ఉన్నాయండి రిలేషన్స్లో అసలు నాకు సపోర్ట్ చేయట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉందన్నప్పుడు పద్నాలుగు కానీ ఏడు వారాలు కానీ రాముడి యొక్క పూజని ఆది బుధవారాలు చేయమని చెప్పి చెప్తుంది శాస్త్రం. సో రామదేవుడి కథ చెప్పుకోవడం చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీ జన్మజాతకంలో ఎటువంటి దోషం ఉన్నా గుర్తుపెట్టుకోండి. ధనం రావట్లేదు అనుకోండి, రిలేషన్స్లో ఇబ్బంది ఉందనుకోండి, ఉద్యోగం లేదనుకోండి, వ్యాపారం సరిగ్గా సాగ సాగట్లేదు అనుకోండి, కంగారు పడక్కర్లేదు. చాలామంది ఏంటంటే అమ్మో నాకు ఇట్లా అయిపోతుంది కాబట్టి నా జాతకంలో ఏదో సర్పదోషం ఉందనో, లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడు శని నడిచిపోతుంది కాబట్టి నా జీవితం ఇట్లా అయిపోతుందని అనుకోవద్దు అని చెప్తా. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఎన్ని ఇబ్బందులున్నా మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిదే ప్రామాణికం. దేవీ భాగవతంలో సాక్షాత్ అమ్మవారే చెప్పినటువంటి అంశం నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. ఏమిటది అంటే మీరు గనక ఈ ప్రకృతి ఏమిటి, ఈ విశ్వం ఏంటనే ఒక రియలైజేషన్ కనుక అయితే, లలితా సహస్రనామాలు మొత్తం కూడా రియలైజేషన్. ఈ ప్రకృతి అంటే ఎవరు, ఈశ్వరుడు అంటే ఎవరు, అమ్మవారు అంటే ఎవరు చెప్పేది లలితా సహస్రనామాలు. కనబడుతున్న ప్రతి వస్తువు ఈశ్వరుడు, అందులో ఉన్నటువంటి శక్తి అమ్మవారు అని మీరు రియలైజ్ అయ్యి అమ్మవారిని నమ్ముకొని, నాకేంటి మా అమ్ముందని ఎలా నమ్ముతాము, చంటి పిల్లవాడు అమ్ముందని ఎలా నమ్మి హాయిగా నిద్రపోతుంటాడు, అలాగే నాకేంటి అమ్మవారు ఉంది అనేటువంటి భావనతో ఎవరైతే నిత్యము లలిత చేసుకుంటూ లలిత సహస్రనామాలు చేసుకుంటూ ప్రకృతిలో ఉన్న ప్రతిదీ ఈశ్వర స్వరూపంగా భావిస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారో, పక్కవాడు అదంటున్నాడా, లేకపోతే ఈ సొసైటీ ఇలా మారిపోతుందనా, లేకపోతే ఇంకోటి అవుతుందా అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టి మన బాధ్యత మనం చేసుకుంటూ అమ్మవారిని నమ్ముకుంటూ వెళ్తున్నారా, మీ యొక్క తలరాతని అమ్మవారే మారుస్తుంది అనేటువంటి శాస్త్రంలో ఉన్నటువంటి పచ్చి నిజం. కాబట్టి ఇది ఫాలో అవ్వండి. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.